హలో అండి అందరికీ, welcome to our channel. నా పేరు శిల్ప అండి. మనం లలితా సహస్రనామాల్లోని ఈరోజు ఇరవై రెండో శ్లోకానికి మీనింగ్ ఏంటో తెలుసుకుందాము. ఈ ఇరవై ఒక్క శ్లోకాల వరకు కూడా అమ్మవారి యొక్క సౌందర్యము, అలాగే ప్రతి భాగం కూడా ఎలా ఉంటుంది అనేది చాలా చక్కగా వర్ణించారు కదా. ఈ శ్లోకంలో మనము అమ్మవారు ఎక్కడ ఉంటారు, ఎలా ఉంటారు అనే దాని గురించి చెప్తారనమాట. అంటే అమ్మవారు నివసించే గృహము, అలాగే అమ్మవారు కూర్చున్న సింహాసనం యొక్క విశిష్టత గురించి చెప్తారనమాట. ఇప్పటి వరకు మనము అమ్మవారి యొక్క రూపాన్ని భావించుకున్నాం కదా. ఈరోజు అమ్మవారి యొక్క ఇంటికి మనం వెళ్దాం. ముందుగా నేను శ్లోకాన్ని చదువుతానండి. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. ఇంకొకసారి చదువుతానండి. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. సుమేరు శృంగ మధ్యస్థ అంటే సుమేరు అనే ఒక పర్వతం ఉందంటండి. అది అది ఎలా ఉంటుంది అంటే సప్త ద్వీపాలు ఉంటాయన్నమాట. ఆ సప్త ద్వీపాలు, ద్వీపాలు అంటే ఐలాండ్ లాగుంటాయి కదా అండి, వాటర్ ఉంటాయి మధ్యలో ఇలాగా ఐలాండ్ లాగుంటాయి కదా, అవన్నమాట ఆ ద్వీపాలు అన్నమాట. మొత్తం ఈ విశ్వంలో సప్త ద్వీపాలు అనేటివి ఉంటే మధ్యలో మహామేరు అనే ఒక పర్వతం ఉందంటండి. అది మహామేరు అని అంటారనమాట దాని పేరు. శృంగ మధ్యస్థ అంటే అత్యున్నత శిఖరం పైన అన్నమాట. అమ్మవారు ఆ మహామేరు అనే పర్వతం ఉంటుంది కదా అండి, దాని శిఖరం పైన ఉంటుందన్నమాట. శ్రీమన్ నగర నాయిక అంటే శ్రీమన్ నగరం అని ఊరన్నమాట. ఈ మహామేరు పర్వతం ఉంది కదా, ఈ పర్వతంలో ఒక ఊరుందంట. ఆ ఊరు పేరు శ్రీమన్ నగరం అనే దివ్యపురి అనే ఒక ఊరన్నమాట. శ్రీ ఊరు పేరు శ్రీమన్ నగరి. మొత్తం ఈ లోకానికంతా కూడా అది రాజధాని అన్నమాట. అమ్మవారు దానికి అధిపతి అన్నమాట. అంటే సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక అంటే సుమేరు అనే పర్వతము ఈ అన్ని ద్వీపాల మధ్యలో ఉంటే ఆ పర్వతం శిఖరం పైన శ్రీమన్నగరం అనే ఒక ఊరు ఉంటుందన్నమాట. ఆ ఊర్లో ఆ నగరానికి అమ్మవారు అధిపతి. ఆ ఊరు మొత్తం విశ్వానికే రాజధాని అన్నమాట. చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత. చింతామణి గృహాంతస్థ అంటే ఆ ఊరుంది కదా అండి, శ్రీమన్ నగరం అనే ఊరుంది కదా, ఆ ఊరిలో అమ్మవారి ఇంటి పేరు చింతామణి అన్నమాట. అమ్మవారు చింతామణి గృహంలో నివసిస్తారన్నమాట. అమ్మవారి గృహము చాలా అందంగా అలంకరించబడి ఉంటుందన్నమాట. అంటే ఇచ్చిన కోరికలు నెరవేర్చే దివ్యమణులతో నిర్మించబడి ఉంటారన్నమాట.
పంచబ్రహ్మాసనస్థిత. సరే, ఈ మణిద్వీపం అని అన్ని ద్వీపాలలో ఒక మణిద్వీపం ఉంది. ఆ మణిద్వీపంలో సుమేరు అనే పర్వతం ఉంది. ఆ పర్వతం పైన అమ్మవారు శ్రీమన్నగర అనే ఊర్లో, శ్రీమన్నగరం అనే ఊరిలో అమ్మవారు రాణి కదా అండి. మరి అమ్మవారి ఆ ఊర్లో అమ్మవారి ఇంటి పేరు చింతామణి. ఆ అమ్మవారి ఇంట్లో, ఆ చింతామణి గృహంలో అమ్మవారు ఎక్కడుంటారు? పంచబ్రహ్మాసనం మీద ఉంటారన్నమాట. ఆ పంచబ్రహ్మాసనం అంటే ఇప్పుడు నేను చెప్తాను. సింహాసనానికి నాలుగు కోళ్ళు ఉంటాయి కదా అండి. సింహాసనం అంటే మనం చూసే ఇట్లాగా చిన్న కుర్చీ లాంటిది కాదనమాట. అది ఒక మంచం లాగుంటుందన్నమాట. అది ఆ సింహాసనం విశిష్టత ఏంటి అంటే నాలుగు కోళ్ళు కూడా బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వర వీళ్ళ నుంచి ఈ నాలుగు తత్వాలు అన్నమాట. ఆ నాలుగు కోళ్ళు కూడా ఈ నలుగురు, ఈ బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, మహేశ్వరుడు, నాలుగు కోళ్ళు లాగా ఉంటారన్నమాట అమ్మవారి యొక్క సింహాసనానికి. సరే, ఇప్పుడు నలుగురు కదా అండి, నాలుగు కోళ్ళుంటే బ్రహ్మ, విష్ణు, రుద్ర, మహేశ్వరుడు వీళ్ళన్నమాట. కానీ అమ్మవారు కూర్చుంటారు కదా అండి, ఆ పరుపు లాంటిది ఉంటుంది కదా అండి, సుతి మెత్తనిది అమ్మవారు కూర్చునే పరుపు ఆ సింహాసనం మీద, అది సదాశివుడు అంటండి. అంటే ఇప్పుడు బ్రహ్మ మీద, విష్ణువు మీద, రుద్రుడి మీద, మహేశ్వరుని మీద, శివుడి మీద అమ్మవారు కూర్చుంటారా అని కాదండి. బ్రహ్మ అంటే సృష్టి తత్వం అన్నమాట. ఈ సృష్టిని ఎవరు స్టార్ట్ చేసేది ఎవరండి? ఈ బ్రహ్మే కదా. విష్ణు అంటే స్థితి తత్వం అన్నమాట, పోషకం శక్తి అంటూ ఉంటుందన్నమాట విష్ణువుకి. మనం నడవడిక ప్రతిదీ అన్నమాట, అన్నీ కూడా విష్ణువే అన్నమాట. రుద్రుడికి వినాశన శక్తి ఉంటుందండి. అంటే మనలో ఉన్న భయాలు, అజ్ఞానం అవన్నీ కూడా తొలగిస్తారన్నమాట. అంతేకాకుండా మహేశ్వరుడు అన్నమాట. మహేశ్వరుడు అంటే నియంత్రణ శక్తి ఉంటుందండి. మన కర్మబంధాలు కానీ మన భ్రమలు ఇవన్నీ కూడా మహేశ్వరుడే కదా అండి పూర్తి చేస్తారు, అందుకన్నమాట. అలాగే ఐదోది వచ్చి సదాశివుడండి, మన జీవితానికి మోక్షం కలిగించేదన్నమాట. అంటే ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నాను అంటే నాలుగు కోళ్ళు బ్రహ్మ వీళ్ళందరూ ఉన్నారు కదా అండి. బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుడు, సదాశివుడు పైన ఈ పంచతత్వాలన్నిటికీ కూడా అమ్మవారే అధిపతి అన్నమాట. ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క క్వాలిటీస్ ఉంటాయన్నమాట. ఒకరు సృష్టిస్తే, ఒకరు నడిపిస్తే, ఇంకొకరు పూర్తి చేస్తే ఇలా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా అమ్మవారిలో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా అమ్మవారు అధిపతి అన్నమాట. అన్నిటికీ కూడా అమ్మవారే అన్నమాట. వీళ్ళు ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నారు అంటే అమ్మవారి యొక్క శక్తిని తీసుకుని వీళ్ళంతా కూడా చేస్తున్నారనమాట. ఇది మనకు దేవి భాగవతంలో ఉంటుందండి. సరే, ఇప్పుడు ఒకసారి నేను శ్లోకాన్ని చదివి ఇంకొకసారి క్లియర్గా చెప్తాను. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయిక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసన స్థిత అంటే అమ్మవారు మణిద్వీపం అనే ఒక ద్వీపంలో, అది సప్త ద్వీపాలలో, ఈ విశ్వంలో ఉన్న సప్త ద్వీపాలలో మధ్యలో ఉంటుందన్నమాట. ఆ మణిద్వీపంలో అమ్మవారు సుమేరు అనే పర్వతం పైన శ్రీమన్ నగరం అనే ఊరిలో చింతామణి అనే ఒక గృహం ఉంటుందన్నమాట. ఆ గృహంలో అమ్మవారు పంచబ్రహ్మాసనం మీద కూర్చొని ఉంటారన్నమాట. పంచబ్రహ్మాసనం అంటే ఈ ఐదు తత్వాలు కలిగి ఉంటాయన్నమాట. సృష్టి, స్థితి, లయ, కర్మతత్వం నిర్వహిస్తూ భక్తుల్ని అనుగ్రహిస్తూ ఉంటుందన్నమాట. ఈ ఐదు మంది ఉంటారన్నమాట. అమ్మవారికి మంచం కోళ్ళులాగా ఉంటారన్నమాట. అంటే బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, మహేశ్వరుడు, సదాశివుడు, వీళ్ళ ఐదు మంది కూడా అమ్మవారి యొక్క శక్తి తీసుకుని ఈ సృష్టిని నడిపిస్తూ ఉంటారన్నమాట. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందండి? అన్నిటికీ మూలం అమ్మవారే. ఇప్పుడు మనకు క్లియర్గా అర్థమవుతుంది కదా అండి ఈ శ్లోకంలో. అంటే ఈ అన్ని దేవుళ్ళు కూడా అమ్మవారి అధిపతి అన్నమాట. అందరికీ కూడా ఈ అన్ని పనులు ఒక్కొక్క దేవుడు ఒక్కొక్కరు చేస్తూ ఉంటారు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వాలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా వాళ్ళు ఎలా చేయగలుగుతున్నారు అంటే అమ్మవారి వల్లే అన్నమాట. ఇప్పుడు మనం ఈ శ్లోకాన్ని నిత్యం జపించడం వల్ల మనకు కలిగే లాభాలేంటో చెప్తానండి. భక్తులకి కూడా పంచతత్వాల సమతుల్యం ఉంటుందన్నమాట. అంటే మనసుకి ప్రశాంతంగా ఉంటుంది, శరీరానికి మనసుకి బలంగా ఉంటుందన్నమాట. అంటే ప్రశాంతత కలిగితే ఆటోమేటిక్గా మనం మెంటల్గా స్ట్రాంగ్గా ఉంటాం కదా అండి, అదన్నమాట. ఆత్మీయత అనేది లభిస్తుందన్నమాట. అంటే జీవితంలో సృష్టి, రక్షణ, వినాశనం, మాయ, నియంత్రణ అన్నీ సమతుల్యంగా మంచిగా జరుగుతాయన్నమాట. అంటే మన కష్టాలన్నీ కూడా తీరిపోయి మనకి మోక్షం లభిస్తుందన్నమాట. అంటే ఎవరైనా చాలా రోజుల నుంచి ఏదైనా ఇల్లు కొనుక్కోవాలని కానీ అలాగా కోరుకుంటూ ఉంటారు కదా అండి, కానీ వాళ్ళకి కుదరదు కదా అండి. ఈ శ్లోకం వాళ్ళు నిత్యం జపించడం వల్ల వాళ్ళకి తప్పకుండా వాళ్ళకి గృహం అనేది ఏర్పడుతుందన్నమాట. అంతేకాకుండా ఇంటికి ఇది చాలా మంచిదండి. ఇంట్లో మనం ఈ శ్లోకం చదవడం వల్ల ఇంట్లో చాలా ప్రశాంతత అనేది, ఐశ్వర్యము అన్నీ కూడా మనకి లభిస్తాయి. అమ్మవారు చింతామణి గృహం ఎలా నిర్మించబడి ఉంటుందో ఒకసారి చెప్తానండి. శ్రీచక్ర రూపంలో ఉంటుందన్నమాట అమ్మవారు. శ్రీచక్రం అంటే ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మనకు ఆ షేప్ అనేది ఒక స్టార్ షేప్ లాగా ఉంటుందన్నమాట. ఆ గృహంలో అమ్మవారు నివసిస్తూ ఉంటారనమాట ఈ పంచబ్రహ్మాసనం మీద. ఆ గృహం అంతా కూడా ఎన్నో వజ్రాలు, మణులు, రత్నాలతో అసలు చాలా అందంగా, అంటే చాలా రంగురంగుల పుష్పాలతో, సెలయేర్లు, అలాగా చాలా అందంగా ఉంటుందండి మణిద్వీపం అనేది. అంతేకాకుండా అక్కడ ఉన్ నివసించే వాళ్ళు ఉంటారు కదా అండి, అమ్మవారి దగ్గర వెళ్ళ అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి ఎన్నో దాటుకొని వెళ్ళాలన్నమాట మనం. అంటే ఎన్నో గోడలు ఉంటాయన్నమాట, అవంటే గేట్స్ అనుకోండి, అవన్నీ దాటుకొని వెళ్ళాలన్నమాట అమ్మవారి దగ్గరికి. ఈ వెళ్ళే మధ్యలో ఎలా ఉంటారు అంటే వీళ్ళందరికీ కూడా ఏజ్ అనేది అవ్వదన్నమాట. ఎప్పుడు నిత్య యవ్వనంగా చాలా అందంగా ఉంటారన్నమాట. సో ఇదండి ఇవాల్టి శ్లోకం. నెక్స్ట్ వీడియోలో మనం ఇరవై మూడో శ్లోకానికి అర్థమేంటో తెలుసుకుందాము. నెక్స్ట్ టైం మీరు ఈ శ్లోకాన్ని చదివేటప్పుడు అమ్మవారి యొక్క చింతామణి గృహాన్ని తలుచుకుంటూ అమ్మవారు ఆ సింహాసనం మీద ఎలా కూర్చో ఉన్నారు అనేది తలుచుకుంటూ ఉండండి. చాలా మంచిదండి. మీకు ఆ డిఫరెన్స్ అనేది మీకు తప్పకుండా తెలుస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేకాకుండా నేను ఒక క్వశ్చన్ అడుగుతాను అన్నమాట. అమ్మవారి యొక్క గృహము ఏ షేప్లో ఉంటుంది, అంతేకాకుండా అమ్మవారి యొక్క గృహం పేరు ఏమిటి అనేది ఒకసారి నాకు కమెంట్ చేయండి. మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటున్నాను. Thank you so much for watching.